మీ పేరండి?
మల్లేశ్వరి.
మల్లేశ్వరి. ఏం చేస్తుంటారండి?
నేనా ఫ్రూట్స్ అమ్ముతా.
ఈ బిజినెస్ చేస్తాను.
బిజినెస్.
ఎన్నాళ్ళ నుంచి అండి?
30 ఏళ్ళు.
30 ఏళ్ళ నుంచి. జీవన విధానం అంతా బాగానే ఉందండి?
పర్వాలేదు, ఓకే.
అది ఇప్పుడు రీసెంట్గా మనకి తెలంగాణలో ఎలక్షన్స్ అయినాయండి.
ఓకే ఓకే
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందండి. వచ్చిన కాడి నుంచి ఒక్కొక్క ఉచిత పథకాలు అనేవి అమల్లోకి తీసుకొస్తున్నారండి సన్నంగా. అంటే 100 రోజుల్లోనే 100 రోజుల్లోనే ఉచిత పథకాలు 6 గ్యారంటీ హామీలను ఒకటొకటి తీసుకొస్తున్నారండి.
ఓకే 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 100 రోజుల
అవి మంచివేనంటారా ఉచిత పథకాలు అనేవి?
ఓకే. అంటే మంచిదే, కొన్ని మంచిది, కొన్ని మాత్రము ఎందుకంటే ఇప్పుడు మన అలా బరువుకు అలా ఏమంటారు దాన్ని, వజన్కి ఎక్కువ భారం తీసుకుంటుంది, భారం తీసుకుంటుంది మన ప్రభుత్వము.
ఓకే, భుజాల మీద ఎక్కువ భారం తీసుకుంటున్నారు. ఓకే
దానికి ఎందుకంటే మనకు కొంచెం అదే సరఫరాలు ఇప్పుడు 2500 ఇచ్చే బదులు అదే ఇప్పుడు మనం బియ్యముల పప్పులు సబ్బులు ఇంత అవి ఇస్తే మనకు నిత్యావసర సరుకులు ఇస్తే మనకు కొంచెం సేఫ్టీ ఉంటుంది.
ఓకే, అవునండి. నిత్యావసర సరుకులు. ఓకే, అట్లా రేట్లు.
పిల్లలు మనము ఇల్లు సంసారం కొంచెం నడిపించుకున్నట్టు ఉంటుంది.
ఓకే.
మన తర్వాత ఏంటంటే మనకు బస్సులు ఫ్రీ ఎలా పెట్టాలా అందరికి ఆల్ లేడీస్ అంటే ఆల్ లేడీస్ అనేసరికి 50 ఏళ్ళ అబవ్ వాళ్ళకి పెట్టుకుంటే కొంచెం మన గవర్నమెంట్ కూడా బెనిఫిట్ ఉంటుంది.
అవునండి. ఓకే, అంటే గవర్నమెంట్ మీద ఖర్చు తగ్గుద్దండి, ఆదాయం మిగులుతుంది.
గవర్నమెంట్ ఎస్ కరెక్ట్, ఖర్చు తగ్గుతుంది, ఇప్పుడు మనకు బెనిఫిట్ ఉంటుంది.
ఓకే,
అలా పెట్టకుండా ఆల్ ఏడే లేడీస్ అంటే చిన్నోళ్ళు పెద్దోళ్ళు అనేసరికి కొంచెం మనకు గవర్నమెంట్ కూడా దాంట్లో లుక్సానే
అవునండి అవునండి. ఇప్పుడు ఆ పథకం పెట్టిన మొదటి రోజే గవర్నమెంట్కి ఆర్టీసీలో వచ్చే ఆదాయంలో సగం తగ్గిపోయిందని అన్నారండి.
సగం తగ్గిపోయింది దాంట్లో. ప్లస్ మళ్ళా ఇదేంటిది 2500 కూడా ఎవరికి ఇవ్వాలా? 50 ఏళ్ళు దాటిన లేడీ పెద్దోళ్లకు ఇప్పుడు పింఛన్ ఇస్తున్నారు, నీకు ఇది పెట్టే అవసరం లేదు.
అవునండి అవునండి.
అదే పింఛన్ ఇచ్చేసినట్టు ఆ పింఛన్ 4000 చేస్తాను, ఆ 4000 కంటిన్యూ చేయండి.
ఓకే.
ఇప్పుడు 2500 ఇస్తున్నారు, అది ఎవరికి ఇవ్వాలా? అనాథ ఏ దిక్కు దేశ కొడుకు బిడ్డలు ఎవరు లేని వాళ్ళకు వాళ్ళకి ఇచ్చిన మనకు కొంచెము గవర్నమెంట్కు పుణ్యం ఉంటుంది.
ఓకే ఓకే ఓకే
ప్లస్ ఇంకొన్ని నెక్స్ట్ కూడా మళ్ళీ వాళ్ళు ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
ఓకే. అంటే బాగా లేని వాళ్ళు, గరీబ్ వాళ్ళు లాంటి వాళ్ళకి హెల్ప్ చేస్తే బాగుంటుందని.
హెల్ప్ చేస్తే బాగుంటుంది.
ఓకే. ఇప్పుడు ఈ ఉచిత పథకాలతో పాటు ఇంక కొత్తగా లేడీస్కి ఓన్లీ ఆల్రెడీ ఉచిత బస్సు లేడీస్కి ఇచ్చారండి.
ఓకే.
అది కాకుండా ఇప్పుడు మళ్ళీ ఆడపిల్లలకి కానీ, అదే చదువుకునే ఆడపిల్లలకి కానీ, లేకపోతే జాబ్ చేసే ఆడపిల్లలకి కానీ 70,000 ఎలక్ట్రిక్ స్కూటీలు అండి, కరెంటు బళ్ళు అండి, 70,000 స్కూటీలు పంచుతున్నారండి. అది మంచిదేనంటారా?
నో,
ఎందుకనండి? అంటే మీ అభిప్రాయం?
మంచిదంటే ఇప్పుడు వాళ్ళకు ఇప్పుడు బండి మీద పోతారు, ఏమన్నా అయిపోతుంది.
అవునండి అవును
ఇప్పుడు ఉచిత పథకం పిల్లలు ఎట్లా ఉమ్మరు, ఎట్లా ఏజ్ ఎట్లుంటది, స్పీడ్ లో పోతారు, అదేమన్నా అవుతుంది.
అవునండి అవునండి.
అప్పుడు దాని మీద ఏమన్నా యాక్సిడెంట్ అవుతుంది, పిల్లలకి ఏమన్నా అవుతుంది, అది ఎవరికి లాసు?
ఓకే. అవునండి
తల్లిదండ్రులే లాసు కదా.
అవునండి
ఎవరి వల్ల లాస్ అయ్యారు? గవర్నమెంట్ వల్లనే లాస్ అయింది.
అవునండి.
అది ఇవ్వటం ఇంపాసిబుల్, అది తక్కువ.
ఓకే. ఇప్పుడు నా ఈ పథకం మీద దాదాపుగా సుమారుగా
అలా మామూలుగా బండ్లు ఇవ్వకుండా ఇప్పుడు ఆల్రెడీ మీరు బస్సు ఫ్రీ ఇచ్చిర్రు, దాని మీద ఓకే ఫ్రీ పోవచ్చు, కాలేజీకి రావచ్చు.
అవునండి అవునండి అవునండి
బండ్లు ఇచ్చే అవసరం లేదు. బండ్లు ఇచ్చేసి ఉంటే వాళ్ళు ఎంజాయ్గా పోతారు, అక్కడిక్కడ తిరుగుతారు, పిల్లలు కాలేజీ పోతారు అని గ్యారంటీ ఉంది, బండ్ల మీద ఎంజాయ్ చేసుకొని పోవచ్చు.
అవునండి. ఓకే.
తల్లిదండ్రులు ఎంత ఇబ్బంది పడతారు?
అవునండి, ఇదైతే ఖచ్చితంగా ఇబ్బంది అని అంటారు ఈ పథకం అయితే.
ఈ పథకం ఇబ్బంది.
ఓకే, ఇప్పుడు ఇలాంటి ఉచిత పథకాలన్నీ పెట్టేస్తున్నారండి. కానీ మన revanth reddy గారు రీసెంట్గా ఒక ప్రెస్ మీట్లో ఏం చెప్పారంటే ఖజానా మొత్తం ఖాళీ అయిపోయింది, కేసీఆర్ గవర్నమెంట్ దిగేటప్పటికి మొత్తం అందులో ఖాళీ చేసి వెళ్ళిపోయారు, అసలు ఆ గవర్నమెంట్ని ఎలా నడపాలో తెలియడం లేదన్నారు. తెలియడం లేదనే ఇప్పుడు తెలియడం లేదనే మనిషి అన్ని పథకాలు ఉచిత పథకాలు పెడుతున్నారండి.
అది మాత్రం కరెక్టే.
అది ఏ విధంగా చెప్పచ్చు?
అది ఎక్కడి నుంచి చేస్తారు? ఎక్కడి గవర్నమెంట్ పైసా ఎక్కడి నుంచి తెచ్చి ఎక్కడి నుంచి పెడతారు?
అది ఎక్కడి నుంచి తెస్తున్నారండి? అది ఇది మంచి పరిణామం అని అంటారా? అంటే ఇది జనాల మీద అప్పుల భారం పెరుగుద్ది అనుకుంటున్నారా లేకపోతే?
అప్పు కంపల్సరీ. ఆల్రెడీ ఇప్పటికీ ఒక మనిషి మీద 1,50,000 బరువు ఉన్నది.
ఓకే, సుమారుగా 1,00,000.
మన పబ్లిక్ 1,50,000 మీద 1,50,000 పబ్లిక్ మీద ఉన్నది.
ఓకే
ఆ అప్పు ఇప్పుడు చేసే అప్పు అంతా మన పబ్లిక్కే నామం చూడతారు.
ఓకే. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన కాడి నుంచి కొంతమంది ఏం చెప్తున్నారంటే నిత్యావసర సరుకులు వస్తువులు సుమారుగా బియ్యం రేట్ అనేది కొంచెం పెరిగిందని చాలా మంది చెప్తున్నారు.
అవును, నీ బియ్యం రేట్లు పెరిగినాయి అన్నీ.
అది నిజమేనంటారా? మీరు ఏమైనా ఎప్పుడైనా?
ఇప్పుడు 50 రూపాయలు బియ్యం, అదే బియ్యం రేట్ తగ్గించు, పప్పుల రేటు తగ్గించు, చింతపండు రేటు తగ్గించు, కారం రేటు తగ్గించు.
ఓకే ఓకే ఓకే
ఇక్కడ ఇవన్నీ తక్కువ చేసి అవి తగ్గించు. పబ్లిక్ జర గరీబోళ్ళు బతుకుతారు కదా, ఉన్న పైసలు ఉన్న దగ్గర అంటే ఏం కాదు.
ఓకే, అది
ఇప్పుడు మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎంత ఇబ్బంది అవుతుంది?
అవునండి,
50-60 రూపాయల కిలో బియ్యం తెచ్చుకొని తినాలంటే తినలేం కదా.
అవునండి. ఇప్పుడు రెండోది వచ్చేటప్పటికి కాంగ్రెస్ వచ్చిన రోజు నుంచి కరెంట్ అనేది సిటీలో ఎక్కువ పోతుంది అన్నట్టు వార్తలు వస్తున్నాయండి.
ఇక అది మనము అంత మనం గమనించలేనన్న.
అది నిజమే?
మనం ఎందుకంటే ఇక్కడ ఉంటాం కదా, మనం ఇంట్లో ఉంటాం, పొద్దున పోతాం, నైట్ వస్తాము, ఇంటి నైట్ పోతాం, పోయేసరికి ఇంట్లో కరెంట్ ఉంటుంది, పొద్దుంతా పోతుంది ఉంటుంది, అది మనం అంత గమనించలేము.
గమనించలేదు. అది ఓకే ఓకే ఓకే. ఒక మాటలో చెప్పాలంటే ఈ పరిపాలన అనేది ఇలా జరిగితే గవర్నమెంట్ అనేది బాగా అప్పుల్లో కూరుకుపోయి ప్రజల మీద భారం అనేది ఎక్కువైపోద్ది కదండి.
పక్క ఎగ్జాక్ట్లీ 100% షూర్.
అది ఖచ్చితంగా జరుగుద్ది అనుకుంటున్నారా మీరైతే? అది ఈ
ఇలా ఇవన్నీ పథకాలు పెడితే మాత్రం కంపల్సరీ. కానీ పెట్లా ఏది ఆలోచన చేసి గరీబోళ్లకు, ఎవరికి లేని వాళ్ళకు, ఇండ్లు లేని వాళ్ళకు, ఎవరి ఇప్పుడు ఇవాళ రేపు ఇండ్లు ఉన్న వాళ్ళు అందరు ఇప్పుడు ఉన్న వాళ్ళు కూడా టిక్ చేస్తున్నారు.
ఓకే ఓకే, అవునండి.
అన్ని ఎంక్వైరీ చేయాలా? ఎంక్వైరీ చేసిన తర్వాతనే అన్ని నీకు ఉన్నదా లేదా, నీ డేటా మొత్తము నీ ఆధార్ కార్డు కొట్టినా డేటా వస్తుంది.
ఓకే
అసలు నీ సొంత మీద ఎంక్వైరీ చేసిన తర్వాత ఏదైనా ఇయ్యాలా?
ఓకే ఓకే
కళ్ళు మూసుకొని ఇస్తే గవర్నమెంట్ లాస్ అవుతుంది.
ఓకే, ఏదే
అదంతా గవర్నమెంట్ ఎవరికి, మన గవర్నమెంట్ అంటే ఎక్కడి నుంచో బుట్టలే, అదంతా మన పబ్లిక్ మీదనే జుట్టేస్తారు
అది ఓకే, పబ్లిక్ మీద వచ్చి సృష్టించే ఆదాయాన్ని ప్రభుత్వం నడుపుతుంది.
అంతే.
అది ప్రభుత్వం అయితే ఇలాగైతే కష్టాల్లోకి ఖచ్చితంగా వెళ్తుంది.
కంపల్సరీ ఎగ్జాక్ట్లీ 100% అప్పుల పాలు పోతుంది.
అది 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 ఒక్క మాటలో చెప్పాలంటే ఉచిత పథకాలను మంచివా కావేండి?
కొన్ని మంచి, కొన్ని మంచిగా.
కొన్ని మంచివి కాదు. ఒకవేళ మంచివైతే ఈ మంచి నిర్ణయాలు తీసుకోవాలంటారా లేకపోతే అది ఆలోచన చేసి దానికి అర్హులైన వాళ్ళు మాత్రమే పెట్టాలంటారా?
మంచి నిర్ణయాలు తీసుకోవాలి, చూసి ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకోవాలి.
అది.